బోడెప్రసాద్ వ్యాఖ్యలపై వైసీపీ నాయకుడు దేవభక్తుని చక్రవర్తి penamaluru YSR Congress పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా దేవభక్తుని చక్రవర్తి మాట్లాడుతూ బోడెప్రసాద్ ఒక కల్పిత కథను ప్రజలకు వివరించాడని, కానూరు కెనడి పోలింగ్ బూత్ లో ఒక గుంపు ఓటర్లను ప్రలోభపరిచారని తెలిపారు. మా ఏజెంట్లు వారిని అడ్డుకున్నారని, 50 సంవత్సరాలుగా కానూరు గ్రామంలో మాకు ప్రజల మద్దతు పలుకుతున్నారని అన్నారు. గతంలో నీ ఆటలు సాగాయి, చట్టపరంగా నీతో పోరాడటానికి మేము ఎప్పుడూ సిద్ధమే. టీడీపీకి చెందిన నాయకులతో నాకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఆ పరిచయాలను తప్పుడుగా సంకేతాలు పంపిస్తున్నాడు. శాసనసభ్యునిగా ఉన్న సమయంలో పేదలకు ఒక్క ఇళ్ల పట్టా కూడా ఇవ్వలేని దౌర్భాగ్యుడివి నువ్వు అని తెలిపారు. కులాన్ని అడ్డు పెట్టుకుని చందాలు పోగు చేసుకునే వాడివి నువ్వు అని, పోరంకి గ్రామంలో రౌడీలకు తీసుకువచ్చింది నువ్వు అని, జోగి రమేష్ వెంట ఉన్నది అభిమానులు మాత్రమేనని తెలిపారు. నీకు ప్రజలు చమరగీతం పాడబోతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో penamaluru వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
నన్ను వ్యక్తిగతంగా కమ్మ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి చక్రవర్తి ఇలా చేశాడు అని చెప్పడం జరిగింది. బోడెప్రసాద్, ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నా, బహుశా నీకు తెలుసో తెలియదో నాకు తెలియదు. స్వాతంత్రం వచ్చి 1975 సంవత్సరాలు అయిన తర్వాత 70 సంవత్సరాలు పంచాయతీరాజ్ వ్యవస్థ ఏర్పడిన తరుణంలో 50 సంవత్సరాలు మా కుటుంబం కానూరు గ్రామానికి సర్పంచులుగా వ్యవహరించడం జరిగింది. అది మీకు తెలుసో తెలియదో నాకు తెలియదు. మేము ఉన్నది మా కులం పరంగా కావచ్చు, లేకపోతే మా ఇంటి పేరు అవ్వచ్చు, ఉంది కేవలం రెండే రెండు కుటుంబాలు. కానీ 50 సంవత్సరాలు మాకు ప్రజలు మాకు మద్దతు ఇచ్చారంటే పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళు మాకు ఎంతో అండదండలుగా ఉండి 50 సంవత్సరాలు మాతో పాటు ఉన్నారంటే 3 తరాల వాళ్ళు వాటికి మాతో ప్రయాణం చేస్తున్నారు. మాకు వచ్చినటువంటి ఆదరణని ఓర్చుకోలేక, తట్టుకోలేక ఇటువంటి పిచ్చి ప్రేరేపణలో చేసే ద్వారా నీ జాతిని, నీ కులాన్ని అడ్డం పెట్టుకుని పేద బడుగు బలహీన వర్గాల సంబంధించినటువంటి కొంతమంది నాయకుల్ని, కార్యకర్తల మీద భౌతికంగా దాడి చేసినటువంటి వ్యక్తులు ఎవరు ముందల ఎవరో నువ్వు ఒక మాజీ శాసనసభ్యుడి అయి ఉండి సిగ్గు శరం లేకుండా గోడలు దూకి బూతుల్లోకి ప్రవేశించినటువంటి వ్యక్తివి నువ్వు. నీకు ఆ రోజున పాతకాలంలో నువ్వు 10th class పరీక్షలు రాసిన రోజున నీకు మళ్ళా బుద్ధి వచ్చిందేమో అనుకున్నా, ఇంకా రాలా. నువ్వు గతంలోనే ఇదే పిచ్చి ప్రేరేపణలు పేలేవు. నేను 25,000తో గెలుస్తున్నాను, 25,000తో గెలుస్తున్నాను అని మాట్లాడావు. నువ్వు గెలిచింది లేదు, చచ్చింది లేదు. మళ్ళా చెప్తున్నావు, రాబోయేది వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్, గెలవబోయేది జోగి రమేష్ గారు అని మీకు స్పష్టంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే నువ్వు 2014 నుంచి 2019 వరకు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి వ్యక్తివి నువ్వు. అదే కానూరు గ్రామానికి సంబంధించి ఇళ్ల పట్టాలు కొంతమందికి పంట కాలువ తాలూకా వాళ్ళకి నిరాశలు అవుతే కనీసం నువ్వు 5 సంవత్సరాలు తిప్పుకున్నా కూడా ఒక ఇళ్ల పట్టా ఇవ్వలేనటువంటి దౌర్భాగ్యుడు నువ్వు. ఈ కాలంలో 2014 నుంచి 2019 నుంచి 2024 మధ్య కాలంలో
పోరింగ్కి నా అడ్డా, పోరింగ్లో వచ్చి నన్ను ఎవరు ఏం చేయలేరు, ఎవరు వచ్చినా నా పోరింగ్ అంతా నాదేను అని చెప్తున్నాడు. మరి 2019లో కూడా పోరింగ్ నీదేగా. ఆ రోజు ఏమైంది? ఊరికే చెప్పుకుంటే కాదు, దొంగోట్లు వేయించుకుని గెలవాలనుకుంటే అది ఎక్కడైనా చేయొచ్చు. అది పోరింగ్లోనే దొంగోట్లు వేయించుకుంటారు కాబట్టి నీ అడ్డా అని చెప్పుకొచ్చావు. అలాగే రౌడీలు వచ్చారు బయట నుంచి అన్నారు. ఎవరు వచ్చారు రౌడీలు? నువ్వు తీసుకొచ్చుకున్నావు రౌడీలు. ఒక ఎమ్మెల్యే అయి ఉండే 5 సంవత్సరాలు ఎమ్మెల్యే చేసిన మీరు గోడలు దూకి 50 మంది వేసుకుని బూతుల మీద పడ్డారు. సీసీ ఫుటేజ్ చూడండి, ఎవరు దౌర్జన్యం చేశారు? ఊరికే చెప్పుకుంటే ఎవరు పబ్లిక్ ఊరికే ఎన్ని ఎవరు నమ్మరు. అట్లాగే మేము 4 తర్వాత మేము చెప్తాం, మేము చెప్తాం అంటున్నారు. 4 తర్వాత ఏం చెప్తారు? ఎవరు చెప్తారో పబ్లిక్కే చూస్తారు.